హాయ్ అండి, నమస్తే. ఈరోజు కొబ్బరి కొబ్బరి చిప్పలతో క్రీమ్ తయారు చేసి చూపిస్తున్నా. అంటే యూట్యూబ్లో అందరూ చేస్తున్నారు కదా ఫేస్కి క్రీమ్, అలాగా అలా తయారు చేస్తాను అనమాట. ముందు ఐదు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. దీన్ని చక్కగా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి చిన్న ముక్కల్ని. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం వా నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటూ మనం మిక్సీ వేయాలి. ఎక్కువ వేయకూడదని సగమే వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు పోసుకొని, ఎందుకంటే నలగాలి కదా. మనం దీన్ని అలా చేసి మధ్య మధ్యలో అలాగా మిక్సీ చేసుకుంటూ కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఉంటే ఒక పేస్ట్ లాగా వస్తుందన్నమాట. మనం దాన్ని అప్పుడు పాలు వస్తాయన్నమాట. ఇలా మెత్తగా చేసినాక ఒక స్ట్రైనర్ తీసుకొని వడగట్టేది, మీరు క్లాత్ కూడా తీసుకోవచ్చు, లేదంటే వడగట్టేది స్ట్రైనర్ ఇలా కూడా ఇలాంటిది కూడా తీసుకొని దానిలో వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దీనిలో వేసుకోవడం వల్ల ఏంటంటే పాలు మొత్తం కిందకు వచ్చేస్తాయి అన్నమాట. స్పూన్తో కూడా మధ్య మధ్యలో అనుకుంటూ చూడండి, ఇలా దిగిపోతాయి, చిక్కటి పాలు వచ్చేస్తాయి అన్నమాట. అలా చేసేసుకోవాలండి మొత్తం. మిగిలిన దాన్ని కూడా లాస్ట్లో ఇట్లా మొత్తం అంతా గ్రైండర్ చేసుకుంటే ఇది కొంచెం చిక్కటి పాలు ఇలా వస్తాయన్నమాట. పేస్ట్ అంతా అట్లా చేసేసుకొని చేయాలి. మొత్తం క్లీన్గా నీట్గా చేసుకోవాలన్నమాట. ఇలా స్పూన్ తనుకుంటూ ఉండాలి, అప్పుడు పాలు మొత్తం దిగిపోతాయి. ఇలాగ మొత్తం అన్నీ పేస్ట్ చేసుకుంటూ ఉన్న ఐదు కొబ్బరి చిప్పలు నేను ఇట్లాగా చేసుకున్నాను. చిక్కగా పాలు వచ్చాయి చూడండి. నాకు దగ్గర దగ్గర గిన్నె నిండా వచ్చాయన్నమాట. అంటే అంత పిప్పి తీసి అలా పెట్టాను. మీకు చూపిస్తాను చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో స్పూన్తో. ఇదిగోండి, ఎంత చిక్కగా ఉండాలన్నమాట. స్ట్రైనర్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇలాగా లాస్ట్లో కూడా ఇట్లా చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి అంతా క్లీన్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను మిక్సీ దీన్ని నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డను తీసిన తర్వాత ఇలా క్రీమ్ ఫామ్ అవుతుందన్నమాట. అంటే ఆ పాలని ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకి గడ్డ కట్టేసిన తర్వాత కింద నీళ్లు దిగిపోతాయి, పైన ఒక పేస్ట్ లాగా వస్తుందన్నమాట. ఆ పేస్ట్ని గ్రైండర్ చేసుకున్నాను నేను. గ్రైండర్ చేసుకున్నాక చూడండి, చేత్తో చూపిస్తున్నట్లాగా మనకి క్రీమ్లా తయారైపోతుంది. దీన్ని మొహానికి అప్లై చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, అట్లా క్రీమ్ అయిపోతుంది అనమాట. మనకి ఈజీగా తెలిసిపోతుంది ఇది. దీన్ని నేను ఒక ప్లాస్టిక్ బాక్స్ వేసుకుని స్టోర్ చేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చూడండి, ఆయిల్ ఎలా తెలుస్తుందో క్రీము. ఈ క్రీమ్ చాలా బాగుంటుందని యూట్యూబ్లో చూసి తయారు చేశానండి, బాగుంది. ఇక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అయిపోయిందండి. Thank you for watching.